Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మన ఆర్యవైశ్యులందరికీ అమ్మ, అమ్మలగన్న అమ్మ ఎవరండి? మన వాసవి మాత కదా. మన వాసవి మాత మన కులదేవతగా మనం పూజలు చేసేది మన మాత వాసవి మాతకి ఇవాళ ఆత్మార్పణ రోజు. మనకి 108 గోత్రాలు ఈ రోజున అగ్నిత్రంలో దూకారు అని చెప్పేసి అని అంటూ ఉంటారు కదండి. ఆ అమ్మవారు ఆత్మార్పణ జరిగిన రోజు ఎంత చక్కగా యజ్ఞాలు, హోమాలు, అభిషేకాలు ప్రతి మన వాసవి మాత గుళ్ళల్లో ఎంత వైభవంగా అయితే జరుగుతూ ఉంటున్నాయోనండి. ఇది వచ్చేసి మన వాసవి కన్యకా పరమేశ్వరి పెద్ద గుడి అండి. చిన్న గుళ్ళో కూడా చక్కగా కుంకుమ పూజలు, అమ్మవారి అలంకరణ కానీ ఎంత చక్కగా ఉందోనండి. లాస్ట్కి అయితే ఒక పిక్ అయితే అమ్మవారిది అయితే పెడతాను. చాలా అంటే చాలా బాగున్నారండి అమ్మవారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత చక్కగా అయితే అమ్మవారైతే ఉన్నారండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Keep watching.